రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆవిర్భావం తర్వాత రెండు ఛానళ్ల మీద అప్రకటిత నిషేధం, ఆ పైన దాదాపు ఏడాది ఏడాదిన్నర పాటు రకరకాలైనటువంటి ప్రయత్నాల తర్వాత ఛానళ్ళు రావడంతో మిగతా మీడియా అంతా పూర్తి కుదేలైపోయింది. దాని పర్యవసానమే ఐదు సంవత్సరాల పాటు కేసీఆర్ ఎలా చెప్తే అలా, ఏం చేసినా రైటు, ఆయన ఏం రాంగ్ అంటే అది రాంగ్ అన్నటువంటి ప్రొజెక్షన్ జరిగింది. మీడియా ఒక రకంగా చెప్పాలంటే భయంతో కూడినటువంటి భక్తి ప్రదర్శించింది. ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి వాళ్ళకి ఆదాయ వనరులు ఇచ్చారు కాబట్టి ప్రేమ చూపించింది. అక్కడ అక్కడ బయాస్ ఏంటంటే ఆ తోడు నిలుస్తున్నది. చిన్న ఛానళ్ళకైతే ఐదు లక్షలు, పది, కొంచెం పెద్దదైతే పది పదిహేను లక్షల రూపాయల నుంచి మీడియం సైజ్ అయితే ముప్పై ముప్పై ఐదు లక్షలు, హైయెస్ట్ అయితే యాభై లక్షల వరకు కూడా నెలకి ప్రభుత్వం వైపు నుంచి సపోర్ట్ రూపంలో, ప్రకటనల రూపంలో కావచ్చు, ఏమైనా కావచ్చు, ప్రభుత్వం వైపు నుండి అమౌంట్ అందింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి మీడియా అదే ఇదే మీడియా ఇక్కడ అక్కడ కూడా ఉంది. అక్కడ ఏమో తెలుగుదేశం పట్ల పాజిటివ్గా స్పంది. అదే సందర్భంలో కేసీఆర్ కూడా అడ్వర్టైజ్మెంట్లు అవి ఇచ్చిన అప్పుడప్పుడు ఏదన్నా అకేషనరీ అడ్వర్టైజ్మెంట్స్ తప్పించి మంత్లీ సపోర్ట్ అనేటువంటి సిస్టమ్ ఏమీ చేయలేదు. గతంలో రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి దాకా కూడా కంటిన్యూ అయింది. చంద్రబాబు నాయుడు దాన్ని కొనసాగిస్తూ వస్తే ఇక్కడ కేసీఆర్ మాత్రం అట్లాంటి కొనసాగింపు కాకుండా ఓ రకంగా భయపెట్టి కంట్రోల్ చేయగలిగారు. ఆ తర్వాత ఎన్నికలకు ముందు అందుకనే ఆగ్రహం అంతా తీర్చుకుంటూ చంద్రబాబు రావడం, చంద్రబాబు కాంగ్రెస్ కలిసి పోటీ చేయడంతో పెద్ద ఎత్తున వాళ్ళు కోరుకున్నటువంటి విధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ కూలిపోతుంది అన్నటువంటి ప్రచారంలో వీళ్ళందరూ కూడా పాలు పంచుకున్నారు. అంతకుముందు ఎవరినైతే టీఆర్ఎస్ ద్వేషించిందో, ఆ తర్వాత ఎవరినైతే భుజానేసుకుని ప్రేమించిందో, తర్వాత అదే ఛానళ్ళు చిట్ట చివరిలో మళ్ళీ గట్టిగా దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నం చేసి అదంతా అందరం చూసాం. అదైపోతే ఇప్పుడు అదే మీడియా పూర్తి స్థాయిలో యుద్ధం ప్రకటించింది. ఇది పబ్లిక్ కోసం, ఈ విషయంలో అభినందించాలి. ఎందుకంటే ఓ పక్కన ఒత్తిళ్ల గురించినటువంటి భయం ఉన్నా, రెండో పక్కన ధైర్యంగా ముందుకు వచ్చింది. అది ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి సాధారణ పిల్లల ప్రాణాలు తీసినటువంటి కార్పొరేట్ విద్యల నిర్లక్ష్యం నుంచి మొదలుకొని ఇచ్చినటువంటి మార్కుల లిస్టులో దొర్లినటువంటి తప్పుల విషయంలో ప్రభుత్వ తాత్సార ధోరణి, సాచివేత ధోరణి మీద ఆగ్రహంతో రగిలిపోతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల గొంతుకయింది మీడియా. ఇక ప్రధానమైనటువంటి ఛానళ్ళన్నీ కూడా దాన్ని హైలైట్ చేసి, పత్రికలు కూడా దాన్ని పుంకాను పుంకాలుగా కథనాలు ఇవ్వడం అనేటువంటిది శుభపరిణామం. అంటే జడిస్తే అందరూ జడుచుకునేటువంటిది కాకుండా ఒకళ్ళు తెగించుకొస్తే అందరూ కూడా తెగించేటువంటి ధోరణితో మొత్తం మీద గట్టి ప్రయత్నం చేసింది. అందుకని ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. దానికి ఏదో ఒక సొల్యూషన్ అంటూ ఒక ప్రకటనలకు పరిమితం అయ్యింది. మంత్రులు బయటకు వచ్చి మాట్లాడేటువంటి ప్రక్రియకు వచ్చింది. అధికారులు కూడా వేగవంతమైనటువంటి దర్యాప్తు చేస్తున్నారు. కానీ అసలు విషయం అయితే ఇంకా క్లారిటీ రాకుండా ఉంది, డీవియేషన్ వైపుకే ఉంది. అధికారుల మీద చర్యలు కాదు ఇక్కడ ముఖ్యం, పిల్లలకు సంబంధించినటువంటి సమస్య ప్రణాళిక పరీక్ష పరిష్కారం అనేటువంటిది కావాలి. ఇలాంటి దశలో జరుగుతున్నటువంటి మీడియా ఉత్సాహము, మీడియా చొరవ అనేటిది ఉంది మాత్రం మీడియా అంతా ఈ దఫా చాలా బాధ్యతగా స్పందించినందుకు అభినందిద్దాం.